వేళ సింపుల్గా అయిపోవాలి అని చెప్పి అందులో మసాలా తినకుండా ఉంటే బాగుంటుంది వేసవికాలప్పుడు. ఈ విధంగా కమ్మగా కానిచ్చేసాను. ఆనపకాయ పాలు పోసి కూర. కొంచెం శనగపప్పు, మినపప్పు, మిరపకాయలు, ఆవాలు, జీలకర్ర వేస్తే సరిపోతుందండి. ఆనపకాయ ముక్కలు చిన్న ముక్కలుగా తరిగేసుకుందాం. నెక్స్ట్ పోపు అయితే వేయించేసుకుందాం. కొంచెం కరివేపాకు వేసేసుకుందాం. ఈ ఆనపకాయ ముక్కలన్నీ వేసేసుకుందాం. ఉప్పు, పసుపు వేసేసుకొని ఒక్క నిమిషాలు మూత పెట్టేసి, ఆ తర్వాత ఈ ఉప్పు వేసిన తర్వాత కొంచెం వాటర్ అనేది కూరలో వస్తుంది. ఆనపకాయ వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కదా. అయితే అదంతా మగ్గిపోయిన తర్వాత కొంచెం పంచదార అయితే లైట్గా వేసాను. ఇష్టమైన వాళ్ళు వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఆ పైన కొంచెం పాలు అయితే మాత్రం పోసాను. సింపుల్గా వండేసానండి. అమ్మయ్య అనిపించింది నాకైతే మాత్రం. బయట కూరలకి ఎక్కువ ప్రిఫరెన్స్ కన్నా ఇలాంటి ఇంట్లో మనం సింపుల్గా చేసుకునే కూరలు తినడానికి మాత్రం కొంచెం ప్రయత్నం చెయ్యాలి. ఎందుకంటే మన ఆరోగ్యం మనం చూసుకోవాలి కదా. బయట ఏ ఆయిల్ వేస్తారో అన్నది మనకి తెలియదు. అందుకని తప్పనప్పుడు ఎలాగ తప్పదు. అయితే తప్పించుకున్నప్పుడు ఇలాంటివన్నీ మనం కూడా చేసుకుంటే చాలా మంచిది. అయితే ఎప్పుడైనా సరే, ఎవరికైనా సరే, ఎవరి దగ్గరైనా ఏదైనా మాట మనం విన్నామంటే అది ఎవరి దగ్గర కూడా దయచేసి చెప్పకండి.